హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక AP లో దివ్యాంగ పెన్షన్లపై ప్రభుత్వం మంచి శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే AP లోని దివ్యాంగ పెన్షనర్లకు రాష్ట్ర ప్రభుత్వం ఏం శుభవార్త చెబుతుంది ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక AP లోనే దివ్యాంగులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. రాష్ట్రంలో సదరం స్లాట్లు ఏప్రిల్ 1 నుంచి తిరిగి ప్రారంభమవుతాయని రాష్ట్ర సెకండరీ హెల్త్ శాఖ డైరెక్టర్ డాక్టర్ ఏ సిరి మంగళవారం ఓ ప్రకటనలో తెలిపారు. ఇక దివ్యాంగుల పెన్షనర్ల వెరిఫికేషన్ కారణంగా జనవరిలో విడుదల కావలసిన సదరం స్లాట్లు నిలిపివేయబడ్డాయన్నారు. దివ్యాంగ సంఘాల విజ్ఞప్తుల మేరకు ఈ వెరిఫికేషన్తో పాటు స్లాట్లను కూడా తిరిగి ప్రారంభించి అర్హులైన వారికి సర్టిఫికెట్లు కూడా అందజేస్తామని తెలిపారు. ఇక ఈ స్లాట్లు ఎంపిక చేసిన ఏరియా, జిల్లా టీచింగ్ ఆసుపత్రులు, అలాగనే జీజీహెచ్ఈలలో ప్రతి మంగళవారం అందుబాటులో ఉంటాయన్నారు. ఏప్రిల్ 1 నుంచి ఈ సేవలు అందుబాటులోకి వస్తాయని రాష్ట్ర సెకండరీ హెల్త్ శాఖ డైరెక్టర్ డాక్టర్ ఏ సిరి వివరించారు.